హాయ్ ఫ్రెండ్స్, పచ్చి బఠానీలు పోషకాలకు నిలయం. వీటిలో vitamin C, magnesium, potassium, calcium వంటి పోషకాలు ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. బఠానీలలో కరిగే ఫైబర్ కూడా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను సాధారణీకరిస్తుంది. పచ్చి బఠానీలలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణ సంబంధిత సమస్యల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. శీతాకాలంలో ప్రతిరోజు పచ్చి బఠానీలు తింటే మీ ప్రేగులలో మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. కడుపు సమస్యలను నివారిస్తుంది. శరీరంలో ఇనుము లోపం వల్ల అలసట, బలహీనత, అనేక సమస్యలు వస్తాయి. ఇది ఎర్ర రక్త కణాలు ఏర్పాటుకు సహాయపడుతుంది. శీతాకాలంలో బరువు తగ్గడం చాలా కష్టం. ఇటువంటి పరిస్థితిలో మీరు పచ్చి బఠానీలను మీ ఆహారంలో భాగం చేసుకోవచ్చు. ఇందులో ప్రోటీన్ ఉంటుంది. ఇందులో iron, folate, vitamin A, phosphorus కూడా ఉంటాయి. ఇది కండరాల బలాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.